సరే అండి, ఇంకా మొన్న అయితే పెద్ద సొరకాయ తీసుకున్నాను. దీన్ని కర్రీ ఉన్నా కానీ ఇంకెవరు తినరు, పప్పు అనుకో బాగా లాగించేస్తారు. అందుకని చెప్పేసి పప్పు వండుదామని ఉంచాను అనమాట. ఇంక ఇన్ని రోజులు చాలా లేతగా ఉంది కాయ అనేది సొరకాయ. ఇంకా పప్పు అయితే పైన పెట్టేశాను. టమాటాలు ఇంకా అలానే పచ్చిమిర్చి ఇంకా సొరకాయ అయితే కట్ చేసుకొని పప్పులో పెట్టేటప్పుడు చూపిస్తానండి. ఇంకా సొరకాయ పప్పు అయితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, చాలా టేస్టీగా ఉండిద్ది. చూసేద్దాం మరి చేసేటప్పుడు. సరే అండి, ముందుగా అయితే సొరకాయ కట్ చేసుకుందాం. ఇంకా పెద్ద సొరకాయ కదా, సిక్కు తీయటానికి కూడా ఒళ్ళ కాదు, అందుకే ఇలా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంత ముక్కలుగా సిక్కు తీసేసుకోవడానికి మనకు వల్ల అయిద్ది. పై పైన అయితే సిక్కు తీసేసుకుందాం అండి. సిక్కు తీసేసుకున్న తర్వాత ముక్కలు కట్ చేసుకోవాలి. హాయ్, మా ప్రిన్సీ హాయ్ చెప్తుందండి. సొరకాయ మొత్తం అయితే సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఓకేనండి, పప్పు అయితే మనకైతే బాగా ఉడికేస్తూ ఉంది కదా. ఇంక ఈలోపు మనం అయితే సొరకాయ ఇంకా అలానే టమాటా పచ్చిమిర్చి మొత్తం అయితే కట్ చేసుకున్నాము. ఇంకా పప్పు బాగా ఉడికిన వాటిలో వేసేసుకోవాలి. ఇంకా సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకున్నట్టే కదా. లైట్గా కారం, పసుపు, కల్లుప్పు, చింతపండు ఇంక ఇవన్నీ వేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఈ సొరకాయ కూడా బాగా ఉడికేంత వరకు పసుపు కారం అవి వేసుకుందాం. లైట్గా కారం వేసుకుందాం అండి, సుహాసిని తినాలి కదా పప్పు. కారం వేసుకున్న తర్వాత పసుపు కల్లుప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. పసుపు వేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకుందాం. కల్లుప్పు కూడా వేసుకుందాం. కల్లుప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత ఎనిపేసుకోవచ్చండి. పెట్టేసుకుందాం.
మనకైతే ఇంకా అన్నం కూడా బాగా ఉడికేసిందండి. ఓకేనండి, పప్పు అయితే మనకు బాగా ఉడికేసింది. ఇంక ఎనిపేసుకున్నాను కూడా. ఇంకా తాలింపు వేయడానికి అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైందండి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, తిరుమతి గింజలు మొత్తం అయితే గిన్నెలు వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే బాగా వేయించుకొని ఇంకా పప్పులో కలిపేసుకోవచ్చు. తాలింపు అయితే మనకు బాగా వేగేసినట్లేదండి, మొత్తం పప్పులో కలిపేసుకుందాం. ఇంకా తాలింపు మొత్తం సరేనండి, తాలింపు మొత్తం అయితే కలిపేసుకుందాం. సొరకాయ పప్పు అయితే చాలా టేస్టీగా ఉండిద్దండి, తినేకుంది ఇంకా అన్నం తినాలనిపించేసిద్ది. మొత్తం కలిపేసుకొని ఇంకా అన్నం కూడా ఉడికేసింది కదా, బాగా ఇంకా పిల్లలకి అన్నం వడ్డించేద్దాం. మళ్ళీ బాగా వెనుకొండి వెళ్ళే పని ఉంది.
ఓకేనండి, ఇంకా రాజకుమారి మొత్తం ప్రిపేర్ చేస్తే నా కూతురేమో ఇంకా భోజనం వడ్డిస్తుంది. అబ్బో నా కూతురు అన్నం వడ్డించేంత అమ్మాయి అయిపోయిందమ్మా, చక్కని కూతురు. అబ్బో కూరగాయ తట్టొచ్చింది మన్నం ఎర్ర సువాసనే. చక్కని తల్లులు, అందుకే ఆడపిల్లలు పుట్టేది, చక్క చక్కని ఆడపిల్లలు. చూసావా నా కూతురు?
అన్నం కూరలో వండితే
అదే ఆ సాహస్ గాడు నా కొడుకు అయితే అన్నం వడ్డించేవాడు,
ఎందుకు వడ్డీ, నా కొడుకే బాగా వడ్డిస్తాడు.
అడ్డు వడ్డిస్తాడు తెగ. నా కూతురు కాబట్టి చూడండి గొంత పెట్టింది, ముద్ద అన్నం వేసింది.
ఏందమ్మా
వెరీ గుడ్ నాన్న సువాసనే. భోజనం చేసావా? హాయ్ హాయ్ చెప్పు.
పెరుగన్నం తిన్నా.
బో కూరగంట పెద్దదైంది మా అమ్మకే. గురుగులు తీసుకొస్తున్నాయి అన్న, వాడితో ఆడుకోవట్లేదా?
ఆడుతుంది
ఏం కూర చేసావు?
సొరకాయ పప్పు.
సొరకాయ పప్పు. బో సొరకాయ పప్పు వేరే లెవెల్లో ఉంది కదా రాజీ. ఏం సాయంత్రం కూడా చేసేయండి ఒకసారి.
మరి ఇన్ని మాటలు నేను అనలేను, అందుకే.
ఓనానా సువాసన పప్పు అంటే చాలా ఇష్టం అండి.
అలానే వేడి వేడి అన్నంలోకి చికెన్ పికిల్
చికెన్ పికిలా కొంచెం వేయలే.
ఇలా
ఓకేనండి, మీకు చికెన్ పికిల్ కావాలంటే నేను లాస్ట్ ఎండింగ్లో వీడియో ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలు చాలులే, చాలు రాజు, చాలు చాలు.
చాలా
చికెన్ పికిల్లో సొరకాయ పప్పు చేసుకుని తింటే సూపర్ ఉంటుందండి.
సొరకాయ పప్పు
ఇంకా భోజనం చేద్దాం మరి. ముందు చికెన్ పచ్చడితో తిందామా?
నీకే పెడుతున్నా, నీకు పెడుతున్నాను.
చూస్తుంటే నూరిపోతుందండి. ఇంక మామూలు చూపించేదే ఉందిలే, ఇదే స్పెషల్. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చేయబోయిన కూడా
వడ్డించుకో.
సువాసనకి కలిపి తొందరగా పెట్టు.
అది కూడా టిఫిన్ వేసి ఇచ్చా.
ఊదు ఊదుమా, అన్నం కాలుతుందా?
అన్నం కాలుతుంది
వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి.
సరేనండి, ఉదయం నుంచి మీకు చూపించాను కదా నా డైలీ రొటీన్ లాగా అయితే. ఇంకా అంట్లు తోమేది ఇంకా అవే చూపించింది, ఇంకా ఎప్పుడు తోమిందే కదా అని చెప్పేసి. ఇంకా బట్టలు ఒకటే ఉన్నాయి, ఇంకా అవి కూడా ఆరేసుకు ఇంకా ఉతికి ఆరేస్తే పని అయిపోద్ది. సా మాయ కూడా సాహస్ బాబుని తీసుకొస్తాడు, స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తాను. బావేమో ఎనుకుండి వెళ్తున్నాడండి. ఇంక ఈ సొరకాయ పప్పు ఇంకా అలానే నా డైలీ రొటీన్ లాగా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా అలానే మన చికెన్ పీకిలు ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా చూసేసి ఇంకా నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. బాయ్ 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 చెప్పరా.
బాయ్ చెప్పరా? బాయ్ చెప్పదు.
సరేనండి, బాయ్. Please like. ఏంది
ప్లీజ్ లైక్ అనుకోవట్లేదు, లైక్ ప్లీజ్ లైస్ అన్నవేంది.
లైక్ లైక్ అన్న.
ఇదిగోండి ముక్క మాత్రం చూడండి ఎంత మెత్తగా ఉందో. ఒక్కొక్క ముక్క బిగుసుకునిద్ది, కానీ మన ముక్క అలా కాదు, మీడియం సైజులో అప్పటికప్పుడు ఫ్రిడ్జ్ అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్ ముక్కలాగా ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది. వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను ఐదు కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది ఐదు కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?